నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఇక్కడ చిన్నపిల్లలారా అంటే ఆత్మలో ఎదగని వారిని చిన్నపిల్లలు అంటారు. అంటే వాక్యానుభవం తెలియనటువంటి వారిని చిన్నపిల్లలు అని బైబిల్ భాష అండి. ఒకవేళ కొత్తగా రక్షించబడి వాక్యానుభవం తెలియక, వాక్యపు లోతులు తెలియక, వాక్యాన్ని తప్పుడుగా అర్థం చేసుకొని ఒకవేళ ఏదైనా పాపములో దిగజార్చబడ్డారా, భయపడకండి. ఎందుకంటే మన పాపముల నిమిత్తమై విజ్ఞాపనకర్త యేసుక్రీస్తు వారు పరలోకంలో ఉన్నాడు. ఆయన మనకు శాంతి చేస్తాడు. అంటే ఈ మాటలను బట్టి పాపం చేయమని కాదు ఉద్దేశం దేవుని వాక్యం. ఒకవేళ అలా దిగజార్చబడి జీవితం విచ్ఛిన్నమైపోతే, పగిలిన పాత్రలు అయిపోతే, నీ రూపము, నీ పరిశుద్ధత, ఆ కృప ఒకవేళ దూరమైతే భయపడవద్దు. నువ్వు ధైర్యము తెచ్చుకొని గాయపడిన హస్తాల దగ్గరికి వచ్చేసి, ప్రభు నన్ను క్షమిస్తాడో క్షమించడో, ప్రేమిస్తాడో ప్రేమించడో, నన్ను మరలా తిరిగి వాడుకుంటాడో వాడుకోడో అనేటువంటి సందేహం అక్కరలేదు. నువ్వు తిరిగి ఆయన పాదాల దగ్గరికి రాగలిగినట్లయితే, ఆయన సన్నిధికి వచ్చి ప్రభువా నువ్వు ప్రాధేయపడగలిగినట్లయితే, ఆయన హస్తాల్లో నేను తీసుకొని ఆ కుమ్మరి విడిపోయినటువంటి ముక్కలైనటువంటి ఆ మట్టిని, ఆ పాత్రను తిరిగి తన చేతిలోనికి తీసుకొని ఏ రీతిగా దాన్ని తిరిగి మంచి పాత్ర చేసి తాను ఏ పని కొరకైతే దాన్ని సృష్టించాడో ఆ పనికి అది వాడబడినట్లుగా సిద్ధపరిచినట్లుగా మన ప్రభు, మన ఆరాధ్య దైవం, మన యేసయ్య నీ జీవితంలో కూడా అలా చేయగల శక్తిమంతుడై ఉన్నాడు. నా అనుభవం చెప్పాను కదా, నా జీవితం చెడిపోయినప్పుడు నేను తిరిగి ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడు నన్ను ప్రభు త్రోసివేయలేదు. నువ్వు చిన్నప్పుడు బాప్తీసం తీసుకొని పేరు మార్చుకొని ఇలా అయిపోయావా, నువ్వు పనికిరావని నెట్టివేయలేదు. కానీ నా జీవితాన్ని తిరిగి మళ్ళా బాగు చేసి ఆయన కృపలో నిలవబెట్టినాడు. ఈ సందేశాన్ని వింటున్న నా ప్రియ చెల్లి, సోదరి, సహోదరులారా, మీ జీవితంలో కూడా దేవుడి గొప్ప కార్యం చేస్తాడు. నిరీక్షించండి, ప్రార్థించండి, ధైర్యం వహించమని యేసు నామములో నీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేస్తాను. ప్రేమల తండ్రి, ఈ పోటీ సందేశాన్ని విన్నటువంటి నా ప్రియ సోదరి సహోదరులు, ధైర్యము చెడిన వారు, నిరాశ నిస్పృహలో దిగజార్చబడిన వారు, గుండె చెదరిన వారు ఎంతమంది కృంగి ఉన్నారో, ఆ పరిశుద్ధత, ఆ ప్రేమ, ఆ విశ్వాసాన్ని, ఆ నీతి అనే వస్త్రాన్ని కోల్పోయినటువంటి బిడ్డలు ఉన్నారు. తిరిగి మరలా మీరు మంచి పాత్రగా చేయగలరన్నటువంటి ఆ సత్యాన్ని బిడ్డలు అర్థం చేసుకొని తిరిగి మీ పాదాల దగ్గరకు చేరి మీ చేత నూతన పరచబడి ఏ పని కొరకు మీరు నిర్ణయించి పుట్టించారో ఆ పనిలో మీరు వాడుకొని మహిమ పొందమని యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.